ఏదెను తోటలో దేవుడు ఉంచి ఆదామా వాళ్ళు పరుగు పరుగులు ఎత్తుకొని పరిగెత్తుకొని పోయి చెట్ల పొదల్లో దాచుకుంటారు. అంతకుముందు ఆదామా అంటే అయ్యా ఇక్కడే ఉన్నామంటే పిల్లలు ఇప్పటికెక్కడికి పరిగెత్తారు? రక్షణని నిర్లక్ష్యం చేసి లోకం వైపు ఆశ కలిగి పడిపోయి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఏదో తోటలో ఎక్కడికి వెళ్ళారు? చెట్ల పొదల్లోని కంటే లోకములోనికి వెళ్ళిపోయారు. ఈ లోకం నిన్ను పడగొడుతుంది, ఈ లోకం నిన్ను చంపేస్తుంది, ఈ లోకం నిన్ను బ్రతకనీయదు, ఈ లోకం సత్యాన్ని ప్రకటించనీయదు.